Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ గుమ్మడికాయ పెరుగు పచ్చడి. దీనికి గుమ్మడికాయలని ఇట్లా చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. వాటిని ఒక బౌల్లో వేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. ఇట్లా చేతో అంటే కట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక బౌల్లో తీసుకొని అందులోకి పెరుగు వేసుకోవాలి. కొద్దిగా ఆవపొడి వేసుకోవాలి. ఆవాలని జస్ట్ మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం పోపుని తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుమ్మడికాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి కానీ జస్ట్ నార్మల్గా తిన్నా కూడా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.